హాయ్ హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈ వీడియోలో అయితే LVR shopping mall రీసెంట్గానే ఓపెన్ అయింది కదా, అందరికి తెలిసే ఉంటుంది. ఆ నేహ శెట్టి ఓపెన్ చేసింది షాపింగ్ మాల్ అయితే. సో LVR shopping mall అయితే మన ఆర్మూర్ కూడా వచ్చేసింది. రీసెంట్గానే ఓపెన్ అయింది కదా, సో చూద్దామని వెళ్ళాను, ఎలా ఉందో కలెక్షన్ అంతా ఎట్లా ఉందో చూద్దామని. సో చూడండి, క్రౌడ్ అయితే ఫుల్ ఉంది. రీసెంట్గానే ఓపెన్ అయింది కదా, సో అందరు వస్తున్నారు, ఆఫర్స్ ఉన్నాయని చెప్పేసి. సో మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే మనకి ఇక్కడ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ సెక్షన్ ఉంది. 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ సెక్షన్లో అయితే మనకి అన్ని రకాల కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో మన లేడీస్కి కావాల్సిన అన్ని జ్యువెలరీ కలెక్షన్ అయితే ఉంది ఇక్కడ. ఇప్పుడు గోల్డ్ కొనడం కంటే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ బెస్ట్ అండి. సో ఇంకా ఇక్కడైతే డైలీ వేర్ శారీస్ సెక్షన్ అనమాట. అన్ని రకాల శారీస్ అయితే ఉన్నాయి. ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్ ఉన్నాయి. 200 నుంచి స్టార్టింగ్ ఉంది మనకి డైలీ వేర్ శారీస్ అయితే. చూడండి, కలెక్షన్ అయితే ఇట్లా ఉన్నాయి. సో ఇంకా స్టార్టింగ్ ఓపెనింగ్ ఆఫర్స్ ఉంటాయి కదా, సో అవైతే ఉన్నాయి. 375 రూపీస్, 275 రూపీస్ అలా ఉన్నాయి శారీస్ అయితే. చాలా రకాల ప్రైజెస్ అయితే ఉన్నాయి. వాటిని అయితే ఎట్లా తీస్తున్నారు శారీస్ని, జనాలు ఫుల్ ఉన్నారు, దాంట్లో వెతకడమే కష్టం అయిపోయింది. సో ఇక్కడైతే మనకి కొంచెం ఫ్యాన్సీ టైప్ శారీస్ ఉన్నాయి. దాంట్లో కూడా 175 చూడండి, 175 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. 175, 249, 375 అట్లా ఉన్నాయి ప్రైజెస్ అయితే. ఇక్కడ వచ్చేసి కొంచెం వర్క్ టైప్ శారీస్ అయితే ఉన్నాయి. ఏ సెక్షన్కి ఆ సెక్షన్ ఉందన్నమాట. డైలీ వేర్ శారీస్ ఒకవైపు, ఇంకా ఫ్యాన్సీ శారీస్ ఒక దగ్గర, ఈ వర్క్ శారీస్ అనేవి ఇంకొక సైడ్ అలా ఉన్నాయి. అంత జనాల్లో ఆ శారీస్ చూడమంటేనే చాలా కష్టమైంది. సో ఎవరికి నచ్చినవి వాళ్ళు చూస్తూ ఉన్నారు. మన లేడీస్ అట్రాక్ట్ అయ్యేది ఫస్ట్ శారీస్కే కదా, అందుకే ఫస్ట్ రాగానే శారీసే కనిపిస్తున్నాయి. అక్కడైతే ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం శారీసే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి పట్టు శారీస్ అన్నమాట. చూడండి కలెక్షన్ ఎలా ఉన్నాయి. పట్టు శారీస్ అయితే అంత కొత్తగా ఏం అనిపించలేదు, నార్మల్ కలెక్షన్ లానే ఉంది పట్టు శారీస్ అయితే. పట్టు శారీస్ దగ్గర అయితే కొంచెం జనాలు తక్కువనే ఉన్నారు. సో పట్టు శారీస్లో కొంచెం తక్కువ ఉంటాయి కదా ఆఫర్స్, సో అందుకనేమో. సో ఇక్కడ ఇమిటేషన్ పట్టు టైప్ ఉన్నాయి. వచ్చేసి మనకి స్టార్టింగ్ 1600 నుంచి అలా స్టార్ట్ అయ్యాయి పట్టు శారీస్. ఇంకా పట్టు శారీస్ పక్కనే కొంచెం ముందర అయితే మనకి మెన్కి సంబంధించిన సూటింగ్ షర్టింగ్స్ అవన్నీ ఉన్నాయి. క్లాత్స్ అన్నమాట, మెటీరియల్స్ మగవాళ్ళు కుట్టించుకునేవి. సో అవి అక్కడ ఉన్నాయి.
అసలు షాప్లో ఆడవాళ్ళు తప్ప మగవాళ్ళు ఎవరు కనిపించట్లేదు. అట్లా ఉంది షాప్ అయితే మొత్తం ఆడవాళ్ళ కోసం పెట్టినట్టు ఉంది. చూపించే వాళ్ళు తప్ప కొనే వాళ్ళు ఎవ్వరు లేరు. మగవాళ్ళు అయితే మొత్తం లేడీసే ఉన్నారు. మన లేడీస్కి ఆఫర్స్ అంటే మనకి ఇష్టం కదా, సో అందుకని చూడండి. ఇవి ఇంకా కొన్ని టైప్స్ ఆఫ్ పట్టు శారీస్ అనమాట. 499 నుంచి అలా ఉన్నాయి శారీస్. సో మనం వెతకాలండి, వెతికితేనే మనకి మంచి కలెక్షన్ దొరుకుతుంది. కానీ ఇంత జనాల్లో వెతకడం అయితే చాలా కష్టమైంది నాకైతే. సో ఇంక ఇక్కడ మన పెద్దవాళ్ళకి సంబంధించిన చీరలు కూడా ఉన్నాయి. గోచి చీరలు అనమాట. ఈ కలెక్షన్ అయితే కొంచెం బెటర్గా అనిపించినాయి గోచి చీరల కలెక్షన్ అయితే. చూడండి, ఇవన్నీ మొత్తం పెద్దవాళ్ళకి సంబంధించిన చీరలు. ఇక్కడ ఈ సైడ్లో ఉన్నాయి, బాగున్నాయి, మంచి బార్డర్స్ అలా ఉన్నాయి. సో ఇక ఫస్ట్ ఫ్లోర్లో మనకి bed sheets, mats, sofa covers, blankets అలా ఉన్నాయి ఈ సెక్షన్లో. ఇంకా పైన సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి కిడ్స్ వేర్ కలెక్షన్ అంతా ఉంది. కిడ్స్ వేర్ ఇంకా మనకి లేడీస్కి సంబంధించిన కుర్తీ సెట్స్ అవన్నీ ఉన్నాయి. ఇవి వచ్చేసి గర్ల్స్ టాప్స్ అన్నమాట. టాప్స్ అయితే చాలా చీప్ ఉన్నాయి. 100కి ఒక టీ షర్ట్ ఉంది. ఇంకా 500కి 5 టీ షర్ట్స్ అలా ఉన్నాయి. సో చూస్తున్నాను టీ షర్ట్స్ ఎలా ఉన్నాయో, కానీ క్లాత్ అంతా ఏం బాగాలేదు. ఒకే టైప్ టీ షర్ట్స్ ఉన్నాయి, వేరే ఏం లేవు. ఇవి ప్యాంట్స్, నైట్ ప్యాంట్స్ అలా ఉన్నాయి ఇక్కడ గర్ల్స్వి.
సెట్ కాదు. ఎంత పెద్ద ఉన్నాయి అవి?
పెద్ద పెద్ద ఉన్నాయి సైజు. అదేగా బాగుంది, ఇది బాగుంది. అవును, ఎంత ఉంది ప్రైస్?
ఇక్కడ వచ్చేసి సింగిల్ టాప్స్, ఫ్రాక్స్, గౌన్స్ అలా ఉన్నాయి.
కాస్ట్లీ.
చాలా బాగున్నాయి ఆ గౌన్స్ అయితే.
నాకు కూడా తెలియదు, నేను చేద్దామని ఏ జస్ట్ చాలా రోజులు అవుతుంది వీడియో పెట్టాక.
ఇక్కడ వచ్చేసి ఆ లెహెంగాస్ ఉన్నాయి. పార్టీ వేర్, వెడ్డింగ్కి అలా సంబంధించిన లెహెంగాస్, అన్ని టైప్స్ ఆఫ్ లెహెంగాస్ అయితే ఇక్కడ ఉన్నాయి. చూడండి ఎట్లా మొత్తం వర్క్తో ఉన్నాయి, చాలా గ్రాండ్గా ఉన్నాయి ఆ లెహెంగాస్ అయితే, బాగున్నాయి కలెక్షను. ఇంకా ఇక్కడ వచ్చేసి చిన్న పిల్లల ఫ్రాక్స్ ఉన్నాయి. ఎంత క్యూట్గా క్యూట్ క్యూట్గా ఉన్నాయి. చిన్న పిల్లలకైతే బాగుంటాయి ఫ్రాక్స్ అయితే, చాలా బాగున్నాయి చిన్నపిల్లల కలెక్షన్ అయితే. గర్ల్స్ అయినా బాయ్స్ అయినా 1 to 5 years లోపల వాళ్ళకైతే చాలా బాగున్నాయి.
ఓపెన్ చెయ్యి.
ఇవి వచ్చేసి 3 పీస్ కుర్తీ సెట్స్ అన్నమాట. చాలా బాగున్నాయి 3 పీస్ కుర్తీ సెట్స్ అయితే. 666కి అలా ఉన్నాయి. కలెక్షన్ not bad, బాగుంది.
సో ఇక్కడైతే ప్లాజోస్, టాప్స్ అలా ఉన్నాయి. ఆ ప్లాజోస్ అయితే చాలా తక్కువ కాస్ట్ ఉన్నాయి. సో ఇంకా థర్డ్ ఫ్లోర్లో అయితే మెన్స్కి సంబంధించినవి ఉన్నాయి. సో మేమైతే పైకి వెళ్ళలేదు. సో ఇదండి video. Hope you like the video. Like, share, subscribe to my channel. See in the next video.
ఎంత ఉంది? 199. తీసుకో.